राम दोस्ती हैपी बर्थडे ديامن قائد قائد ناراض بابا مگر قائد قائد شانو بابا ناري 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 قائد قائد ش ఈరోజు చిత్తూరు జిల్లాలో చంద్రగిరి నియోజకవర్గంలో అంగులవారుపల్లి పంచాయతీ నారావారిపల్లిలో పంతొమ్మిది వందల యాభై శ్రీమతి అమ్మన్నమ్మ గారి శ్రీ నారా ఖర్జు నాయుడు గారి దంపతులైన ఆ రోజు ఈ ప్రపంచ మేధావి ఒక విశ్వవిఖ్యాతగా ఉండే నాయకుడు ఎవరు కలగనలేదు చిన్న మధ్య తరగతి వ్యవసాయ కుటుంబంలో పుట్టినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అతను స్కూల్ విద్యాభ్యాసం నుంచే నాయకత్వ లక్షణాలు ఉనికి ఈ రోజు ఆయన ఒక అన్యాయమైన కేసు అరెస్ట్ చేస్తే ప్రపంచ దేశాలంతా కూడా నాయుడు గారు ఇంత అన్యాయం జరిగిందని ఉవ్వెత్తులు ఎక్కించిన కార్యక్రమం గా మనం కూడా ప్రజాని ఆ మా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నలభై రెండు సంవత్సరాలు ప్రజా జీవితంలో అలు పెరగని పోరాట యోధుడు నిత్య కృషి వలుడు పాలనా దక్షకుడు ఈ రోజు డెబ్బై నాలుగు వసంతాలు పూర్తి చేసుకొని డెబ్బై ఐదవ వసంతులకు అడుగు పెడుతున్న శుభ సందర్భంగా పలమనే నియోజకవర్గం మాజీ మంత్రివర్యులు గౌరవ పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయనకి ఇక్కడ పుట్టినరోజు వేడుకలం చేసుకోవడం జరిగింది ఆ మహనీయునికి దైవం వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయని ఆయన గతంలో ఒక ప్రమాదం ఇంకా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి అవసరం ఎంతైనా ఉందని బ్రతికించి ఈ రోజు ఈ అల్లకల్లోలమైన ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ ఈ రాష్ట్రం దాడిని పడాలంటే అభివృద్ధి బాట పట్టాలంటే ఆ నిత్య కృషి వలుడు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ తరఫున పలమునగర్ నియోజకవర్గం నుంచి ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సాక్షి ఇలాంటి పుట్టినరోజు మళ్ళెన్నో జరుపుకోవాలని వారికి వాటి కుటుంబ సభ్యులకి ఆ కలిగిదయం ఆశీస్సులు ఎల్లప్పుడు ఉండాలని ఆయనకు మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుసుకుంటాం జై హింద్ జై తెలుగుదేశం జై చంద్రబాబు